హలో అండి, నేను ఇప్పుడు చూపించే ఈ శారీస్ అన్నీ నెక్స్ట్ వచ్చేది క్రిస్మస్, న్యూ ఇయర్ కదా, చాలా ఆఫర్లు అయితే ఉన్నాయండి. అన్ని న్యూ కలెక్షన్ అయితే వచ్చాయి. ఈ పింక్ శారీ చూడండి, చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉంది. నాకు ప్రైస్ చూపిద్దామంటే అది ట్యాగ్ ఎక్కడ కనిపించలేదండి, ఇంకా అందుకని ఓన్లీ వీడియో ఒకటి తీశాను. ఈ శారీ వచ్చేసి 1540. ఎంత బాగుంది చూడండి శారీ. మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ కూడా వచ్చింది, జెరీ బార్డర్ వచ్చింది. అది వచ్చేసి లెహెంగా. మ్యానిక్యూస్కున్న లెహెంగా శారీస్ అన్నీ వాటి మీద ఉన్న ప్రైజెస్ అండి, చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి ఇమిటేషన్ పట్టులో అండి, అయినా కూడా చాలా బాగున్నాయి, ఇమిటేషన్ లాగా అనిపించట్లేదు. ఇప్పుడు క్రిస్మస్ అనే ఆఫర్ అయితే ఉన్నాయంట. అసలు పట్టు శారీ పక్కన పెడితే ఇది పట్టు, అది రియల్ పట్టు అనేది తెలియట్లేదు అనమాట. అంత బాగుంది. ఇక్కడ లైటింగ్ ఎక్కువైపోయిందండి, అందుకని అంత క్లారిటీగా క్యాప్చర్ అయితే చేయలేకపోయాను. ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్ అయితే వస్తుంది. చాలా చాలా బాగుందండి శారీ, చాలా వెరైటీస్ ఉన్నాయి అందులో. ఇది వచ్చేసి ఫ్యాన్సీ బెనారస్ టైప్ అనమాట. ఇది కూడా చాలా బాగుందండి, న్యూ మోడల్ ఇది కూడా. ఇంకా ఈ పింక్ శారీ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఇది కూడా లైట్ వెయిట్ ఉంది, చాలా బాగుందన్నమాట. ఇది కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అయితే ఉందన్నమాట. ఇందులో కూడా చాలా కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇంకా ఇప్పుడు చూపించే శారీస్ అన్నీ చాలా రీజనబుల్ ప్రైస్ అయితే ఉన్నాయండి. అన్నీ న్యూ మోడల్, న్యూ వెరైటీస్ అనమాట. ఎవరికైనా కావాలి బల్క్లో కానీ, లేదంటే మీకోసం సపరేట్గా ఒక 3-4 శారీస్ అన్నా కూడా నేను పంపిస్తా అండి. అంటే కొంచెం క్వాంటిటీ ఎక్కువ ఉంటే మీరు నాకు ఇచ్చే ఛార్జెస్ మీరు ఓకే పర్లేదు అంటే 1-2 శారీస్ అయినా మీకు పంపిస్తా అండి. ఎలా అయినా ఓకే, నేను ఎక్కడికైనా కొరియర్ అయితే చేస్తాను మీకు. చాలా బాగున్నాయండి శారీస్. మీకు బయట ఎంత ప్రైజెస్ ఉన్నాయో తెలిసే ఉంటుంది. ఎవరికైనా కావాలంటే నాకు డిఎం చేయండి. ఒకవేళ మీకు ఏమైనా రిఫరెన్స్ పిక్స్ ఉన్నా కూడా నాకు సెండ్ చేసి అలాంటివి కావాలన్నా నేను ట్రై చేస్తాను పంపించడానికి. ఇదైతే చాలా బాగుందండి new model. Please DM. Bye.